జై జై కాంగ్రెస్! మన జెండా ఈ దేశానికి అండ. జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జగమే చేపట్టిన జెండా, పట్టుకో, బలబల పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
రాజన్న, మన రాజన్న, అదే రాజన్న సారథ్యంలో మన భువనగిరి రణభేరై మోగుతున్నదో. జై భువనగిరి కిలా మీద మువ్వన్నెల జెండరా, రాజన్న ఎంకన్న కొండంతా గండరా. మునుగోడు గడ్డ మీద కాంగ్రెసు జెండరా, రాజన్న రగిలించిన రాజకీయ శక్తిరా. నకిరేకల్లు ప్రజాబలం నలు దిక్కులు దాటగా, కిరణన్నను గెలిపిద్దాం కోమటిరెడ్డి మాటగా. ఎంకన్నా, మన ఎంకన్నా. జై భువనగిరి కిలా మీద మువ్వన్నెల జెండరా, రాజన్న ఎంకన్నా కొండంతా గండరా.
కొలనుకొండ భాస్కర్. ఇటు రండి, స్టేజ్ మీదకి ఇటు రండి, మళ్ళీ అటే ఉంచురు. దస్తగిరి గారు, ఇటు రండి.
ప్రచార రథం ముందుకు రావాలి, ప్రచార రథం ముందుకు రావాలి. ప్రచార రథం ముందుకు రావాలండి. మీరు అందరూ పైకి ఎక్కితే స్టేజ్ మీద పెడితే మళ్ళీ మీరు ప్రోగ్రాం కాదు. ప్రచార రథం ముందుకు రావాలి బాబు. ప్రచార రథం అయితేనే బెటర్. మళ్ళీ అందరూ ఎక్కుతారు. ఇప్పుడు ఎవరిని ఆపలేము సార్ మేము ఈడ. విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు సత్తిరెడ్డి గారికి, అదేవిధంగా మా జెడ్పీటీసీ గోలి ప్రణీత పింగళరెడ్డి గారికి, మరియు గ్రామ పెద్దలు ఎంపీటీసీ పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మెట్టు శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా నా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సమావేశాన్ని
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన బీబీనగర్కు విచ్చేసిన భువనగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, పట్టణాధ్యక్షులు మా పెంటే గౌడ్ గారికి, జెడ్పీటీసీ ప్రణీతా పింగల్ రెడ్డి గారికి, మా మండలాధ్యక్షుడు సత్తిరెడ్డి గారికి, పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన వివిధ గ్రామాల పెద్దలందరికీ, మా బీబీనగర్ యువతకు, మా బీబీనగర్ గత ఎమ్మెల్యే ఎలక్షన్లో వెన్నంటుండి మహిళా సోదరిమణులు, యూత్, మా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మాకు దిశానిర్దేశాలు ఇస్తూ ఎలక్షన్ ఎట్లా ముందుకు తీసుకుపోవాలనో ప్రతి విషయంలో మాకు తోడ్పాటులో ఉన్న యువతకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరికి శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. ఇంతకు ముందుకు మనం ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా కష్టపడ్డామో, ఏ విధంగా అహర్నిశలు ఒక 10-15 రోజులు చేసినాము. అదే స్ఫూర్తితోటి, అదే విజయోత్సవ స్ఫూర్తితోటి మనం అందరం ముందుకు పోయి ఈ ఎంపీ ఎలక్షన్ కూడా ముందుకు తీసుకుపోయి మనం అదే విధంగా మనం గతంలో ఇచ్చిన 5,500 మెజార్టీని రెట్టింపు చేస్తూ బీబీ నగర్లోనే మనం పెద్ద మెజార్టీ తీసుకురావాలి, మన జిల్లాలోనే పెద్ద మెజార్టీ తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెంటేగౌడ్ గారికి ధన్యవాదాలు.
Thank you Narender Reddy గారు. ఇప్పుడు మన మొదటి ఎంపీటీసీ రామంజల్ గౌడ్ గారిని మాట్లాడవచ్చు.
సభాధ్యక్షులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెంటేగౌడ్ గారు, అదేవిధంగా ఈ ఎలక్షన్ క్యాంపింగ్ మన శాసన సభ్యుడు అన్న అనిల్ కుమార్ రెడ్డి గారు, జడ్పీటీసీ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, మాజీ మండల ప్రెసిడెంట్లు, మాజీ సర్పంచులు, అందరూ ఎంపీటీసీలు, ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరున్న కాంగ్రెస్ యువకులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఎక్కువ సమయం లేదు, పెద్దలు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎందు గురించి అంటే గతంలో ఈ ఎలక్షన్లు జరగటం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్లు ఎందుకంటే ఇప్పుడు 45-46 డిగ్రీలు ఎండ ఉంది కాబట్టి మొన్న దాదాపు మన దగ్గర 8,000 చిల్లర ఓట్లుంటే 7,300 పోల్ అయినాయి. రేపు కూడా పోల్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి యువకులు మీరందరూ ఉన్నారు. ప్రతి ఓటుని పోలింగ్ పెంచుకొని ఓట్లు పెంచుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే పార్లమెంటు అభ్యర్థి మనం గెలిస్తే అసెంబ్లీ అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి ఇద్దరు సమన్వయం ఉంటే మనకి ఏ పనులన్నీ అవుతాయి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా విషయాలు ఏంటంటే రేపు ముందు మన కళ్ళ ముంగడ పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోగానే స్థానిక ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా ఈ ఎలక్షన్ల మంచి మెజార్టీ బీబీ నగర్ల చూస్తే కన్వీనియర్ గా 8,000 ఓట్లల్లా మనం దాదాపు ఎన్ని వేల ఓట్లు వేపించగలుగుతారన్నది ఒక్కసారి మీరు సభాముఖంగా ఎంత పర్సెంట్ పెంచుతారన్నది ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారికి దృష్టిలో తీసుకురావాలి. ఇన్ని ఓట్లు వేపిస్తామనే ముచ్చట అందరూ కూడా జై చెప్పి జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు గోలి పింగళ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరు.
సభాధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షుడు పెంటేగౌడ్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ అన్న గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా, యువకులకు, ఉత్సాహవంతులకు అందరికీ, యువజన కాంగ్రెస్ మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రేపు 13 తారీఖు నాడు పార్లమెంటు ఎన్నికల్లో ఉన్నాయి. దాంట్లో మన అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గుర్తు చేయి గుర్తు 3వ నెంబర్లో ఉన్నది. మనం మొత్తం కాన్స్టిట్యున్సీలో ఈ మేము పాత కొత్త అందరం కలిసినాం కాబట్టి ఎక్కువ మెజారిటీ, అంటే అన్ని బూతులలో అత్యధిక మెజారిటీ ఇచ్చి మన సత్తా ఏందో చాటాలని యువకులందరినీ కోరుతూ, దీని తర్వాత విజయోత్సవ ర్యాలీ అనేది చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము. మీరు ఏ పని కావాలన్నా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మన దగ్గర ఉంటే, అందులో మన ఎమ్మెల్యే గారు రేవంత్ అన్నకు ప్రియమైన శిష్యుడు కాబట్టి ఏది అడిగినా ఆయన కాదనే సమస్య ఉండదు. ప్రతి ఒక్కటి కూడా అన్నతోటి చేపించుకుందామని ఈ సభాముఖంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భాగంగా మన ఎమ్మెల్యే గారు బీబీనగర్ పట్టణానికి ఇచ్చేసినందుకు స్వాగతం పలుకుకుంటాం సార్. ముఖ్యంగా ఏంటంటే సరే మాకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, వాటిని చెప్పాలనే ఉద్దేశంతో నేను మైక్ తీసుకున్నా. మాకు ఎందుకంటే ఇక్కడ మేము నిన్న మొన్న నుంచి మేము ప్రచారం స్టార్ట్ చేసినాం. గత ఎలక్షన్లలో కూడా మేము ప్రచారం చేసినప్పుడు మేము ఖచ్చితంగా ఎయిమ్స్ గురించి మా ప్రస్తావన వచ్చింది. ఈ రోజు నిన్న కూడా మేము వెళ్తే కూడా చాలా మంది ఆడవాళ్ళు మాకు ఎయిమ్స్లో మాకు జాబులు లేవు, మరి ఎట్లా మా పరిస్థితి ఏంది, మీరేమో వస్తురు పోతురు ఓటు అడుగుతురు, మరి మాకు ఒక రూట్ చూపించాలి, దాని గురించి కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి, మాకు ఖచ్చితంగా ఎయిమ్స్లో ఉద్యోగాల గురించి అడుగుతున్నారు సార్. అదేవిధంగా మాకు ఆ ఫ్లైఓవర్ కూడా ఆంజనేయ స్వామి గుడి కాడ ఫ్లైఓవర్ గురించి కూడా మీకు చాలాసార్లు విన్నవించుకున్నాం సార్. అప్పుడు మన ఎలక్షన్లకు ముందు కూడా, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక కూడా మీరు ఖచ్చితంగా దీని మీద కూడా దృష్టి పెట్టాలి సార్. అదేవిధంగా సార్ ఇంకోటి మా భీమనాచర్లో కూడా మురికి నీరు పోతున్నది సార్, దాని గురించి కూడా మీరు దృష్టి పెట్టుకొని మా బీబీనగర్ మండలం, ఎందుకంటే సార్ టౌన్లో నీ ఎలక్షన్లో 40 ఏళ్ళ చరిత్ర తిరగరాసిన మీరు మా బీబీనగర్ పట్టణం నుంచి కూడా సార్ మీకు 500 మెజార్టీ ఇచ్చినాం. అంతే ఏదో గాలివాటంగా రాలేదు సార్, అందరూ కష్టపడ్డాం. ఇప్పుడు కూడా నేను మీకు వాటా ఇచ్చేది ఏంటంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మా భీమనగర్ మండలం నుండి ఖచ్చితంగా 1500 నుంచి 2000 లీడు ఖచ్చితంగా మన కాంగ్రెస్ అభ్యర్థికి వస్తుంది సార్. దాని గురించి కూడా మేము కష్టపడుతున్నాం సార్. మీకు ఎందుకంటే మేము ప్రతి ఓటర్ను కలుసుకుంటున్నాం, అదే విధంగా కూడా వాళ్ళ యొక్క కోరికలు కూడా విన్నవించుకుంటూ మీకు చెప్తున్నారు సార్. దానికి తోడు మీకు చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ఎయిమ్స్ ఏ విధంగా అయితే మీరు ఆ రోజు ధర్నా చేసి ఎయిమ్స్ సాధించడం కోసం మీరు పోరాటాన్ని పడిరు, అదే విధంగా ఉద్యోగాల కోసం మన సెంట్రల్లో మన గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా స్టేట్లో మన గవర్నమెంట్ ఉంది కాబట్టి సార్ మరి ఎంపీ గారు మీరు ముందు జాగ్రత్తగా మా బీబీనగర్ ఆడపడుచులు చాలా మంది యువకులు కూడా అందరికీ ఉద్యోగాల గురించి చాలా నిరీక్షణ ఎదురు చూస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం కావాలంటే ఎయిమ్స్ లో 1,00,000, 2 లక్షలు, 3 లక్షల వరకు ఫీజు వసూలు చేసిన మాట వినికిడి వస్తుంది సార్. దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మాది పెద్ద పట్టణం, దాదాపు 8,000 ఓట్లు ఉన్నా కానీ 16,000 17,000 జనాభా ఉంది సార్. మాకు మౌలిక సదుపాయాలు కూడా తక్కువ అవుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకంటూ ఒక హామీ ఇచ్చి ఈ ప్రచారం ముంచాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. Thank you. ఇప్పుడు.